జీ తెలుగులో వస్తున్న మేఘ సందేశం అనే సీరియల్లో అయితే కృష్ణప్రసాద్ క్యారెక్టర్ని అయితే ఎండ్ చేస్తారండి. అలాగే ఈ సీరియల్ని టైమింగ్ మార్చేస్తారంటూ కొంతమంది, అలాగే ఈ సీరియల్ని ఎండ్ చేయబోతున్నారంటూ కొంతమంది అయితే సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. జీ తెలుగులో వస్తున్న సీరియల్స్లో టాప్ టీఆర్పీతో కొనసాగుతున్న సీరియల్ అయితే మేఘ సందేశం సీరియల్. ఈ సీరియల్ అయితే ఎప్పుడు టాప్ 1 are 2 ప్లేస్లోనే కొనసాగుతూ వస్తుంది. ఈ సీరియల్ టైమింగ్ మార్చేస్తారు 7:30 స్లాట్ నుండి. ఆ టైమింగ్ అయితే లక్ష్మీ రావే మా ఇంటికి అనే సీరియల్ అయితే ఇస్తున్నారు అని చెప్పేసి అయితే కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అలాగే ఈ సీరియల్లో కృష్ణప్రసాద్ క్యారెక్టర్ని అయితే ఎండ్ చేస్తారండి. ఇంతకుముందు ఎపిసోడ్స్లోనే చూసాం, కృష్ణప్రసాద్కి అయితే బెయిల్ రాబోతుంది. బెయిల్ వచ్చాక బయటకు వచ్చాక అయితే కృష్ణప్రసాద్ అయితే అపూర్వకు ఫోన్ చేస్తాడు, నేను పలానా దగ్గర ఉన్నాను నువ్వు రా అని చెప్పేసి. అక్కడికైతే అపూర్వ వెళ్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ అయితే అపూర్వతో, నువ్వు చేసిన తప్పులన్నింటికి నేను శిక్ష అనుభవిస్తున్నాను, శోభాచంద్రని చంపింది నువ్వే, ఈ తప్పులన్నీ చేస్తున్నది నువ్వే, ఇక్కడితో ఊరుకుంటావా అంటే అది లేదు, శారదాని గగన్ని నాశనం చేసే వరకు నువ్వు ఊరుకునేలా లేవు అని చెప్పేసి అయితే అంటాడు. దానికైతే అపూర్వ నవ్వుతుంది. అందుకే నేను ప్రాణాలతో ఉంచను అని చెప్పేసి అయితే కృష్ణప్రసాద్ అపూర్వని చంపాలని చూస్తాడు. ఇంకో పక్క అయితే శరత్ చంద్ర వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదైతే వినిపించదు. అపూర్వని కృష్ణప్రసాద్ పొడవబోతున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అయితే శరత్ చంద్ర చంపేస్తాడు. ఫైనల్గా అయితే క్రేపీ క్యారెక్టర్ని అయితే ఎండ్ చేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఆ వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి. కృష్ణప్రసాద్ చనిపోయిన తర్వాత శవం దగ్గర కూర్చొని ఫ్యామిలీ వల్ల ఏడవడం, అలాగే మీరాకి స్నానం చేస్తూ బొట్టు గాజులు తీయడం, ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే నెట్ అంటే బాగా వైరల్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే ఈ సీరియల్ కొత్త కొత్త ట్విస్టులతో అయితే ఉండబోతుంది. ఈ సీరియల్లో అయితే కేపీ క్యారెక్టర్ని అయితే ఎండ్ చేసేశారు ఇక్కడతో. కానీ ఈ సీరియల్ని అయితే అప్పుడే ఎండ్ చేయరు. అలాగే ఈ సీరియల్ టైమింగ్ని కూడా మ్యాక్సిమం మార్చరు, ఎందుకంటే టాప్ 1 are 2 ప్లేస్లో ఎప్పుడు కొనసాగుతూ వస్తుంది. కొత్తగా రాబోయే సీరియల్ 6:30కైనా 8కైనా వస్తుంది, కానీ మేఘ సందేశం సీరియల్ టైంలో అయితే పెట్టరు. ఈ సీరియల్ టీం కూడా ఈ సీరియల్ని ఎండ్ చేసేస్తారేమో, అందుకే ట్విస్టులన్నీ రివీల్ అయిపోతున్నాయేమో అని చెప్పేసి భ్రమలో అయితే పెడుతున్నారు. ఈ సీరియల్ని అయితే ఎంత తొందరలో ఎండ్ చేయరు. టాప్లో కొనసాగుతున్న సీరియల్ని వాళ్ళు ఎందుకు ఎండ్ చేస్తారు? టీఆర్పీ లేని సీరియల్స్నే కొనసాగిస్తూ ఉంటారు. అలాంటిది టాప్లో ఉన్న సీరియల్స్ని అప్పుడే ఎందుకు ఎండ్ చేసేస్తారు? మరి ఈ సీరియల్లో కేపీ క్యారెక్టర్ని ఎండ్ చేయడం మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.